పైన ఫాల్ సీలింగ్ చేయొద్దు.
పైన గ్రానైట్
ఎవడు మేస్త్రి ఉన్నాడు చెయ్యి బట్టి మిమ్మల్ని ఉంచుతాడు.
ఎస్ అన్నాడు, మీ ఇష్టము అది.
అక్కర్ని వాడు గట్టిగా చెప్తున్నాడు.
అతను ఆంధ్ర.
వాడు ఎవడన్నా కానీ నాన్న, మనకు అవసరం లేదు పెట్టుకోవద్దు. అవసరం చేయమే మేస్త్రి ఆప్తే చేయడు. ఇంత మంచి ప్రాజెక్ట్ పెట్టుకొని వాడి దగ్గర నిద్రపోయి బట్టి మనం తీసుకోండి. మాట్లాడుకుని మొదలు పెట్టుకుంటా బిల్లు డబ్బులు కూడా మంచిగా వస్తుంది.
పార్టీలు పంచాయతీలు
బరువు బాధ్యత మాట్లాడడం పెట్టుకోవడం మంచిదా? ఇప్పుడు నా మీద పెట్టుకోవడం మంచిదా? శాతం అయితే నేను కొట్లాడతా మీకోసం, కానీ ఎందుకు తిరుగుతా? మీ హక్కుల రక్షణ కొరకు నాకేమైనా ప్రజలు ఈ పార్టీని బతికిస్తున్న బాధ్యతనే, ఈ పార్టీ బతికిస్తున్న బాధ్యత, పార్టీ కోసం నిలబడడానికి అండగా నిలబడడం వారిని బతికిస్తున్న బాధ్యత, వారి హక్కులు వారిని కల్పింప చేయటం నా బాధ్యత అంటున్నాను.
I Congress!
జై జై కాంగ్రెస్!
I Congress!
జై జై కాంగ్రెస్!
జనన నాయకత్వం! జనన నాయకత్వం!
ఇప్పుడు మనకు ఓన్లీ ఓటర్ రివిజన్ జరుగుతుందమ్మా. ఇప్పుడు మన 12 వార్డు ఏ విధంగా ఉండాలి అనేది గతంలో వార్డ్స్ ఆ హద్దులతో ఏదైతుందో ఏమన్నా ఓటు అటు ఇటు అయిందో ఉంటే మార్పులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన వాడగట్లలో ఏదైతుందో ఈ వార్డుకు సంబంధం లేని ఓటరు ఇతర ప్రాంతంలో ఇందులో చేర్చబడ్డట్టయితే మనం తొలగించుకునే ప్రయత్నం చేయాలి. లేక పొరుగులో కూడా చేంజ్ చేస్తారంటే వచ్చి ఇక్కడ ఓట్లు ఎక్కించుకునే ప్రయత్నం చేస్తారు.
వాళ్ళు మొన్న అక్కడ ఓటు వేసింది కాబట్టి ఆ ఓట్లు రాకుండా చూసుకోవాలి. మనకు అది ఏదైతుందో బరువు పడుతుంది. ఈ రివిజన్ కార్యక్రమం అనేది మనకు 9 తారీఖు దాకా నడుస్తుంది అమ్మా. ఇవాళ కలెక్టరేట్ మీటింగ్ ఉంది, రమేష్ గారు కూడా అధ్యక్షుడు అక్కడికి వస్తున్నాడు, కలెక్టర్ సలహా సూచనలు ఇస్తారు. ఈ ఓటర్ రివిజన్ అనేది ప్రధానం కాబట్టి ఈ ఓటర్ రివిజన్ కార్యక్రమం చూసుకున్న తర్వాత ఇది ఫైనల్ నోటిఫికేషన్ 10th 10వ తారీఖున వస్తుందమ్మా. 10 నాడు వచ్చిన తర్వాత 10 అంటే 11 నుండి 14 లోపల రిజర్వేషన్ ప్రక్రియ నీకు అమలు చేస్తారు. రిజర్వేషన్ ప్రక్రియ మన మున్సిపాలిటీ ఏం కాబోతుంది, చైర్పర్సన్, కౌన్సిలర్ ఏ వార్డు ఏం కాబోతుంది, ఇవన్నీ ఏదైతే మనం 11 నుండి 14 మధ్య మనకు ప్రకటిస్తారు. అంటే మన అభ్యర్థులను ఎవరు ఏంటి అనే ఆలోచన ఈ రిజర్వేషన్ ప్రక్రియ వెలువడ్డ తర్వాత మనం దృష్టి కేంద్రీకరించాలి. ఇవాళ మనం ఒక వార్డు ఒకటి అనుకుంటాం, మనకు రిజర్వేషన్ దక్క ఆ విధంగా కాకపోవచ్చు. మనం ఇప్పుడే దాని మీద అభ్యర్థి ఎవరైనా దానికంటే రిజర్వేషన్ ప్రక్రియ ప్రకటింపబడ్డ తర్వాత అభ్యర్థుల గురించి మనం అప్పుడు ఆలోచన చేసుకొని ఈ కాంగ్రెస్ జెండా మోసినోడు వాడు ఎవడన్నా కానీ దబల మనల మనగా నచ్చిన కూర్చున్నారు అద్దురా నువ్వు ఓపిక పట్టు, లేకపోతే నేను ఓపిక పడతా అని చెప్పి మనం మాట్లాడుకుందాం. కానీ మనం ఏదైతుందో మన ఇద్దరమా మూడోని మాత్రం సందిగ్ధ మాత్రం నేను జిమ్మదారు కాదు చెప్పంటున్నా. నేనైతే ఎవడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో వాని కోసం నిలబడతా, వాని కోసం పని చేస్తా అని చెప్పండి.
జై కాంగ్రెస్.
ఎవడన్నా నడవంతా వాడు వచ్చినా కానీ వాని సంగతి నేను తేలుస్తాను. తప్పి వాడు దొంగసారి దొత్తాడు, ఇది కూడా చెప్తున్నా నేను. ఎవడన్నా దొంగసారి వచ్చే ప్రయత్నం చేస్తాడు, ఎవడు తప్పి దొంగసారి వచ్చే ప్రయత్నం చేసినా కానీ అటువంటి దొంగల సంగతి నేను చూసుకుంటున్నాను. కాబట్టి ఇవాళ మొత్తం రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలబడే విధంగా అక్కడ జగిత్యాల మున్సిపాలిటీ కానీ రాయికల్ మున్సిపాలిటీ కానీ, ప్రత్యేకంగా రాయికల్తో నాకు ఒక ప్రత్యేక అనుబంధం ఉందామంటున్నాను. ఈ ప్రాంత అభివృద్ధి, ఇది ఒక మారుమూల మండలం కావడం, కొత్త మున్సిపాలిటీ ఏర్పాటు కాబడటం, ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన కొంత కొరత ఉండటం, దీనిపై దృష్టి పెట్టాలని చెప్పిన మొదటి నుండి కూడా ఆ దిశగా నేను ఆలోచిస్తున్నాను. మీకు రాయికల్ మున్సిపాలిటీ కావాల్సినటువంటి ఒక సౌకర్యాల కల్పన not only on par with Jagtial, Jagtial కంటే కూడా దీన్ని మిన్నగా నిలబెట్టడానికి కోసము నేను చేస్తాను. అది డ్రింకింగ్ వాటర్ కానీ, శానిటేషన్ కానీ, విద్యుదీకరణ కానీ, మీరు మౌలిక సదుపాయాలు కల్పన. మీ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కొట్టుకపోయింది, ఎట్లా పోతుంది ఇంటిగ్రేటెడ్ మార్కెట్? ఓ ఇక్కడ భూమి సంపాదించాలి లేదా? ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ.
చేద్దాం. మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నేను పట్టుకొస్తాం. మళ్ళా నువ్వు వ్యవసాయ మార్కెట్ ఏర్పాటు చేస్తే వాళ్ళకు ఇబ్బంది ఏర్పడుతుంది, అసౌకర్యం ఏర్పడుతుంది. వాళ్ళు వ్యవసాయ మార్కెట్ ఏర్పాటు చేయడము వాళ్ళకి అసౌకర్యం ఏర్పడుతుందని చెప్పి అన్నారు. కానీ నీ మార్కెట్ పట్టుకుపోతావా నువ్వు?
అమృత్ కూడా జాగా లేదు.
మరి ఎట్లా చెప్పేది? నేను ఆనాడు ఇక్కడ చెప్పి నేను తలంతా చెద్ద వేసుకోనని కానీ దీన్ని నిలబెడతామని చెప్పాను. నేను చెప్తున్నాను, నేను ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కానీ అమృత్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ఏడాది లోపల మీకు అమలు చేసి చూపెడతా, ఏడాది లోపల అమలు చేసి చూపెడతా అని చెప్పాను. కార్యరూపం ఇస్తా అని చెప్పంటు నేను. ఇక్కడ ఎన్నికలు వస్తేనే ఇవాళ అభివృద్ధి కాదు. మన త్రాగునీటి సమస్య ఉండకూడదు శాశ్వతంగా. ఇలా భగీరథ ఒక నడుస్తుంది, ఒక నడతలేదు. మన గతంలో మన దేశం పెద్ద రత్నాకరరావు గారు ఉండగా ఇక్కడ సిపిడబ్ల్యూ స్కీమ్ ప్రతిపాదించి రామాజీపేటకి నీటిని ఏదైతుందో రాయికల్ పట్టుకొచ్చి రాయికల్ శుద్ధి చేసి రాయికల్ పట్టణంతో పాటుగా ఈ మండలానికి అంతటికీ నీరు అందింపజేసే విధంగా ఇలా comprehensive protected water supply scheme, సామూహిక మంచినీటి పథకాన్ని ఏదైతుందో రూపొందించి నిర్మాణం చేసిండ. టీఆర్ఎస్ వచ్చినాక దాన్ని అమలు చేయక నిలిపేసి ఉంటారు. ఇవాళ నేను ఓడిపోతే ఓడిపోయినావా, నా అదృష్టం లేదు, మీ శ్రమ ఫలితం దక్కలేదు. కానీ నేను ఏదైతుందో ప్రజా సౌకర్యాన్ని విస్మరించలేదు. మీరు ఆనాడు నిర్మాణం పూర్తి చేసుకుని మధ్యలో అయిపోయిన సిపిడబ్ల్యూ స్కీమ్ ఏదైతే ఉన్నదో దాన్ని పునః ప్రారంభం చేయడానికి నేను 5 కోట్ల నిధులు మంజూరు చేసి ఇప్పుడు రేపు నీకు ఈ వేసవిలో నీకు ఫిబ్రవరి లోపల ఏదైతుందో మీకు నీళ్ళు తాగిస్తా అంటున్నా. నీ భగీరథ వచ్చినా రాకున్నా, భగీరథ వచ్చినా రాకున్నా ఉన్న బావులతోడు ఫిల్టర్ బెడ్తో రక్షిత మంచినీరు ఏదైతుందో మీకు ఈ వేసవిలో నీళ్లు తాగించే ఒక బాధ్యత నేను 5 కోట్లు ఆల్రెడీ మంజూరు చేసిన. మా రాజిరెడ్డి అన్న రైతు సోదరులు ఏదైతుందో కుమ్మరిపల్లి ఓటాకి బాట కావాలి, నంబర్ 1 కావాలి, మొత్తం మంది వచ్చిండే. అప్పుడు పట్టుకపోయి ఏదైతే వెంట వెంట 3 కోట్ల 4 కోట్ల పంపించేసి ఆ 3 కోట్ల 80 లక్షల మంది చెప్పి పని చేద్దామంటే చిత్తశుద్ధి ఉండాలి, సంకల్పం ఉండాలి. ఎవరైనా అభివృద్ధి ఏంద్ర నీ అభివృద్ధి? నీ అభివృద్ధి అంటే చేపు నింపుకోలేను అభివృద్ధి.
మీరు ఎమ్మెల్యే అభివృద్ధి అంటే ఏం కదా, ఏడ కనబడుతుంది? ఆయన జేబు నింపుకున్నాడు అభివృద్ధి, ఆయన అభివృద్ధి కావాలి, జేబు నిండాలి, ప్రజల సంక్షేమం అక్కర్లేదు ఆయన నీకు. నేనంటున్నా కాంగ్రెస్ పార్టీకి అధికారం మాకు కావాలి, కానీ మా బాధ్యత ప్రజాసేవ అని చెప్పాడు. మా బాధ్యత ప్రజాసేవ అని చెప్పాడు. రాయికల్ మండలం, రాయికల్ మున్సిపాలిటీని జగిత్యాల జిల్లాలోని ఒక ఆదర్శవంతమైన ఒక మండలంగా, మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి కంకణ బద్ధుడై కూడా మా కంకణ బద్ధుడై. మరొక నాడు గుర్తుందమ్మా, అమ్మాయి అనురాధ కూడా ఉండొచ్చు అనుకుంటా, నాకు నువ్వు కూడా ఉండొచ్చు అనుకుంటా. పద్మశాలి సంఘం దగ్గర మీటింగ్ అయింది, అందరూ 1000 రూపాయలు పెన్షన్ ఉండే. నేను చెప్పా, ప్రభుత్వ ఉద్యోగస్తులకు 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ, పే రివిజన్ కమిషన్ ఏదైతుందో పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా వాళ్ళ వేతభత్యాలు సవరణ చేయడం జరుగుతుంది. మరి గరీబులకు ఇచ్చే పెన్షన్ కూడా 5 ఏళ్ళకు ఒకసారి పెంచాలా పెంచద్దా అని చెప్పని నేనేమన్నా 1000 రూపాయలు ఉండేది 2000 చేయాలని చెప్పని తెర మీద తెచ్చింది మనం ఆ మాట్లాడింది
100% Markand temple के पास।
మార్కండేయ టెంపుల్ దగ్గర
16 రూపాయలు యాడ్ చేసిన.
కాంతారావు ప్రమాణ స్వీకారం.
కాంతారావు ప్రమాణ స్వీకారం. అంటే మనిషికి ఆలోచన ఉండాలి తల్లి, ఆలోచన ఉంటుంది. నేను ఇవాళ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2004 చేయాలని సంకల్పిస్తుంది. కొంత ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో ఏదైతుందో 4000 అమలు చేయడంలో కొంత జాప్యం అవుతున్నది. మీరు ఆలోచన చేయలేదు పెన్షన్ పెంచాలని, కానీ కాంగ్రెస్ పార్టీ మన ఆలోచన. నేనేమంటా, మీకు ఉగాది లోపల తల్లి అర్హత కలిగి ఉన్నటువంటి ఒక పెన్షన్ హోల్డర్స్ ఎవరైనా కానీ అవ్వ, వాళ్ళు వృద్ధులే కానీ వితంతులే కానీ మా బీడీ కార్మికురాలే కానీ అవ్వ, మన బీడీ కార్మికురాలు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఏమైపోయింది, 2014 వరకు ఎవరైతే పిఎఫ్ కట్ అయిందో వాళ్ళకి మాత్రం పెన్షన్ వస్తుంది. 2014 తర్వాత పిఎఫ్ కట్ అయిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది. నువ్వు 4000 ఒక అంశం, అది పక్కన పెట్టు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నది. ఇప్పుడు అమలవుతున్న 2000 మాత్రమే ఏదైతున్నదో అర్హత గలటువంటి ఒక పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ కూడా వాళ్ళు వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వృద్ధులు కానీ, బీడీ కార్మికురాలు కానీ అందరికీ ఏదైతుందో రేపు ఉగాది నాటికి ఆ 2000 రూపాయల పెన్షన్ మంజూరు చేయించే ఒక బాధ్యత నాది అంటుంది.